లాస్ట్ వీడియో మామూలు ప్యాంట్ అండి, ఇప్పుడు పటియాలా, నెక్స్ట్ ప్లాజో వస్తుంది. Hi friends, welcome back to our channel. Patiala pant ఎలా కుట్టాలో చూద్దామండి. మామూలుగా అయితే మనకు క్లాత్ అనేది రెండు మీటర్ల నుంచి రెండున్నర మీటర్ కావాలి. ఇది రెండు మీటర్లేనండి, మనకు సరిపోతుంది. ఇది కాటన్ క్లాత్ కాబట్టి మనకు పన్నా అనేది కొంచెం ఎక్కువ వస్తుందండి. ఇది మనకు జాయింట్లు అనేది మన మన పక్క ఉండాలి, ఆపోజిట్స్ మన ఆపోజిట్ ఉండాలి. కింద రెండు జాయింట్లు వస్తాయండి, పైన ఓపెన్స్ వస్తాయి. ఇలా మనమంతా సరి చేసుకున్న తర్వాత మామూలుగా అయితే నాలుగు మడతన లూజు ఇరవై రెండు ఇంచులు పెట్టుకోవాలి. ఇరవై రెండు ఇంచుల నుంచి మనము మనం ఇరవై ఎనిమిది దాకా పెట్టుకోవచ్చండి. పొడవు మొత్తం పొడవేమో నలభై రెండు ఇంచులు. నలభై రెండు ఇంచుల్లో మనకు పట్టీ వస్తుందండి, పైన ఏడు ఇంచులు వస్తుంది. పొడవు నలభై రెండు ఇంచులు, పైన పట్టీకి ఏడు ఇంచులు తీసేస్తే మనకు కింద పొడవు అనేది ముప్పై ఐదు ఇంచులు పెట్టుకోవాలి. ఏడు ఇంచులు పైన పట్టీకండి, ఇది మనం ముప్పై ఐదు ఇంచులు. కింద మనము పట్టీకని కింద పట్టీకి ఎనిమిదిన్నర ఇంచులు పెట్టి ఏడున్నర నుంచి మన ఇష్టం అండి, ఎంత సైజు కావాలంటే అంత లూజ్ మనం పెట్టుకోవచ్చు. రెండు ఇంచులు ఇట్లా పట్టీకి పెట్టేసి ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మనము పొడవు ఎంత కావాలో చూసుకోవాలండి. ఫస్ట్ మనకు ముప్పై ఐదు ఇంచులు కాబట్టి మనకు ముప్పై ఐదు ఇంచులు పొడవు చూసుకొని అక్కడ చక్కగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చక్కగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనకు పైన జాయింట్ కూడా కొద్దిగా కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కూడా మనం ఇలా డ్రా చేసుకోవాలి. లాస్ట్ వీడియోలో మనము ఇదే రెండు మీటర్స్ క్లాత్తో మనము ప్యాంట్ అనేది కట్ చేసేది చూసామండి. అదేమో కొంచెం పన్నా తక్కువ వస్తుంది, దానికైతే మనము ఇరవై రెండు ఇంచులైనా కూడా మనకు సైడ్ జాయింట్ అనేది వేసుకోవాల్సి వస్తుంది. ఇది మొత్తం మనం లూజ్ అనేది ఇరవై ఆరు ఇంచులు పెట్టి ఉన్నాం మనం. ఇప్పుడు ఇప్పుడు పిస్తా డౌన్ వచ్చి ఎనిమిదిన్నర ఇంచులు, ఏడున్నర ఇంచుల నుంచి మనము పిస్తా డౌన్ అనేది మన ఇష్టం అండి, మన వెడల్పుని బట్టి మనం ఎలా పెట్టుకోవాలో అంత పెట్టుకోవాలి.
పిస్తా డౌన్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా మనము క్రాస్గా లైన్ వేసుకోవాలండి. ఇలా మనం టేప్ క్రాస్గా పెట్టామంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ పటియాలా ప్యాంట్ అనేది చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. మనకి రెండు పీసులు మనకు రెండు పీసులు మాత్రమే ఈ సైడ్ అనేది పడుతుంది. ఇలా మొత్తం కట్ చేసేసుకోవాలి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. డ్రెస్ కటింగ్స్ అయితే అన్నీ ఉన్నాయండి. మీరు నా ఛానల్ చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోవచ్చు. ఈ సైడ్ అనేది మనకు పీస్ పడుతుంది కదా, మనం ఇప్పుడు కటింగ్ చేసినప్పుడు సైడ్ పీస్ అనేది కొంచెం ఒకటి పెద్ద పీస్ వచ్చింది, ఒకటి చిన్న పీస్ వచ్చింది కదండి. అది చిన్న పీస్ ఏమో మనం ఇలా క్రాస్కి ఇలా పీస్ వేసేసుకోవాలి. పెద్ద పీస్ అనేది మనకు నడుం పట్టీకి ఏడించులు పెట్టుకోవాలని చెప్పాం కదా, దానికి పనికొస్తుంది. ఇలా మనము జాయింట్ కొద్దిగా వదిలేసి ఇలా కొంచెం లోపలికి పెట్టి ఇలా పెట్టేసుకొని మనం కరెక్ట్గా కట్ చేసుకోవడమే. ఈ క్రాస్ అనేది మనకు అలా కట్ చేసుకున్నామంటే కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుందండి, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారు. కింద పట్టీకి ఖర్చులాగా పెట్టేసుకుంటే మనకి ఇక్కడికి కరెక్ట్గా మడత వస్తుందనేది మనకు అర్థమవుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎలా పెట్టుకున్నారంటే మీరు ఈజీగా కుట్టుకోవచ్చండి. కొత్తగా నేర్చుకునే వారికి నా కటింగ్స్ అనేవి చాలా ఈజీగా ఉంటాయండి. డ్రెస్ కటింగ్స్ కూడా ఇరవై ఎనిమిది సైజు నుంచి నలభై నాలుగు సైజు వరకు ఉంది. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ప్లాజో ప్యాంట్ వస్తుందండి. లాస్ట్ వీడియోలో మామూలు ప్యాంట్ కట్ చేసి చూపించాను, ఇప్పుడు పటియాలా ప్యాంట్ చూపించాను. నెక్స్ట్ వీడియో ప్లాజో ప్యాంట్ చూపిస్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నాది సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు పైన పట్టీకి మనం ఎలా కట్ చేయాలో చూద్దాము. పట్టీ క్లాత్ మనకు పెద్ద క్లాత్ ఒకటి మిగిలింది కదండి, అది వేసుకొని అది ఎలా కట్ చేయాలో కూడా చూద్దాము. చిన్న పీస్ ఏమో మనకి సైడ్ జాయింట్కి సరిపోతుంది. ఇది కూడా ఇట్లా నాలుగు మడతలండి, నాలుగు పీసులు వస్తాయి, రెండు జాయింట్లు వస్తాయి. పైన ఉల్టా సీజా అనేది ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము లూజ్ అనేది ఎంత పెట్టుకోవాలో చూద్దాము. మామూలుగా సైజ్ అయితే మనకి పదకొండున్నర ఇంచుల నుంచి మనం పెట్టుకోవచ్చండి. సైజ్ సైజుని బట్టి పెట్టుకుంటాము. ఇది పెద్ద సైజు కాబట్టి నేను పద్నాలుగున్నర ఇంచులు పెడదాం అనుకుంటున్నాను. పొడవు అయితే మనకు పట్టీకి ఏడు ఇంచులు, రెండు ఇంచులు పైన పట్టీకి పెట్టుకుంటాము. అంటే మనకు తాడు, మనం తాడు పెట్టేదానికి నడుము దగ్గర ఈ పట్టీ అండి, దానికి రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టి మొత్తం తొమ్మిది ఇంచులు పెట్టుకోవాలి. లూజ్ ఏమో పద్నాలుగున్నర ఇంచులు. పద్నాలుగున్నర ఇంచులు పెట్టాం కాబట్టి మనకు సైడ్ అనేది కొంచెం కుచ్చులు అనేది తక్కువ కనపడతాయి. అదే సన్నగా ఉండే వాళ్ళకు పదకొండున్నర ఇంచులు మనం పెట్టుకున్నాం అనుకోండి, మనకు సైడ్ అనేది బాగా కనపడతాయండి. అంతా కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ అంతా కరెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి. లేకుంటే మనకు హెచ్చు తగ్గులు వస్తుందంటే ప్యాంట్ కింద పైన మనం హెచ్చు తగ్గులు కుట్టామంటే కింద కూడా మనకు హెచ్చు తగ్గులుగా అనిపిస్తుంది. కరెక్ట్గా మనం కట్ చేసుకోవాలి. సైడ్ మనకి కుచ్చులు అనేవి మనకు సైడ్ పెట్టుకోవాలండి. ఇలా ఇలా పెట్టేసుకోవడమేనండి. పెట్టేసుకుని ఇలా జాయిన్ చేసుకొని కుట్టేసుకోవడమే. స్టిచ్చింగ్ అయితే చూపించడం లేదండి, వీడియో లెంగ్త్ అవుతుందని చూపించడం లేదు. ఇంకొక వీడియో ఏదైనా నేను ఇలా కట్ చేసినప్పుడు ఆ వీడియో కూడా చూపిస్తాను. Thank you for watching.